హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈ వీడియో శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతం రోజు చేసుకున్న పూజ వీడియో అండి ఇది. సో ఆ రోజు మార్నింగ్ అయితే ముందు రోజు నైట్ 12 o'clockకి బొట్లు అవి పెట్టేసి ముగ్గులు అవి వేసేసుకున్నాం. ఇంకా వర్షం పడే వాతావరణం అయితే ఉందన్నమాట. సో మీరు ఎన్ని రకాల పూజకి వంటలు చేశారు అనేది ప్రసాదాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో నేను ఈ సంవత్సరం తక్కువే పెట్టుకున్నానండి, బూరెలు కూడా చేయలేదు. అండ్ అలానే ఫస్ట్ అయితే వంట కోసం నేను ఓన్లీ వంట కోసమే జిఆర్టీలో జ్యువెలరీ తీసుకున్నప్పుడు ఇచ్చిన డిషెస్ అలా ఉంచేసాను. సో అవి మాత్రమే పూజ కోసం యూస్ చేస్తాను. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను ఈ విషయాన్ని. సో ఫస్ట్ అయితే పులిహోర, దద్దోజనం, పరమాన్నం కోసమని రైస్ పెట్టేసాను. అండ్ అలానే పక్కన సేమియా కోసం సేమియా పుల్లలు అయితే ఉడకపెడుతున్నాను. అవి అయ్యేలోగా దేవుడికి పువ్వులు అయితే పెట్టేస్తున్నానండి. పీట కూడా ముందు రోజే అలా నీట్గా క్లీన్ చేసేసి బొట్టులు అయితే పెట్టేసుకున్నాను. గగన్ అయితే ఇంకా లేవలేదు. వాళ్ళ నాన్నగారు అయితే పువ్వులు అలానే మామిడాకులు తేవడానికి అయితే వెళ్ళారు. రైస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే కొంచెం గిన్నెలోని పాలు మరగపెట్టేసి అందులోనే రైస్ వేసేసి ఓ 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసుకున్న తర్వాత ఆ రైస్లో వేసేసుకొని బెల్లం వేసేసి పరమాన్నంలోనే ఇంకా మూత పెట్టేసానండి. అసలు ఇంకా కదపకూడదు, కదిపామంటే పాలు ఇరిగిపోతాయి. అండ్ అలానే దద్దోజనం కోసం పోపు వేసేసి రైస్ కొంచెం తీసుకొని అందులో పెరుగు అలానే ఉప్పు వేసి ఈ పోపు అందులో వేసి కలిపేయటమే. దద్దోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. శనగలు కూడా పోపు వేసేసాను. ఇంకా లాస్ట్ వన్ వచ్చి పులిహోర ఉంది. పులిహోరకు కూడా పోపు అది పెట్టేశానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత మిగిలిన రైస్ అంతా కూడా పులిహోర అయితే కలిపేసాను. పులిహోర కొంచెం ఎక్కువగానే ఎప్పుడు కలుపుకుంటాము, ఎందుకంటే ముగ్గురం కూడా ఇష్టంగానే తింటామన్నమాట పులిహోర అనేది. అండ్ అలానే కొంచెం పోపు మిగిలిపోయింది, అదైతే కనుక తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎప్పుడైనా మనం రైసు అనేది ఈ పోపులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలానే వంటలు అయిపోయాయి కాబట్టి ఇక్కడ కలసం అయితే రెడీ చేస్తున్నాను. ఎప్పుడు కూడా రాగి చెంబు ఉంటుంది కదా, రాగి అయితే రాగి, ఇత్తడైతే ఇత్తడి. ఆ చెంబులోని పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, రూపాయి బిళ్ళ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని ఆ తర్వాత దానిపైన మామిడాకులు పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని మడత పెట్టేసుకొని గాజులు వేసేయాలి. నేనైతే 5 రకాల గాజులు వేస్తానండి. ఎప్పుడు కూడా ప్లెయినే వేసుకుంటాను ఎక్కువ శాతం. ఇంకా అమ్మకి రూపు తీసుకున్నాను కాబట్టి రూపు కూడా నలుపు అలానే ఎరుపు పూసలతోని గుచ్చేసుకొని 9 దారాలు తీసుకొని పసుపు రాసేసి అప్పుడు కాసు గుచ్చేయాలి. ఇంకా పైన పువ్వులు కూడా పెట్టేసాను అనమాట. సో ఈ విధంగా కలసం అయిపోయింది. కలసంకి ముందకు కూడా మనం పసుపు రాసి బొట్లు పెట్టేశాక పువ్వులు అనేది చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా అమ్మవారికి పీట అలంకరణ వచ్చేసి బొట్లు అవి ముందే పెట్టేసుకున్నాం కాబట్టి ఫోటో పెట్టేసి పువ్వులు అవి పెట్టేసుకున్నాను. ఇంకా అలానే 3 సార్లు బియ్యం వేసేసి ఇంకా కలసం చెంబు పెట్టేసి మనం వండిన ప్రసాదాలు అలానే కొన్న పళ్ళు అలానే స్వీట్స్ అవన్నీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా దీపం ఆరాధన చేసేసి ఇంకా పూజ స్టార్ట్ చేసేయడమే. ఈ ఇయర్ అయితే కొంచెం ప్రశాంతంగానే అయ్యిందండి. అండ్ అలానే 5 రకాల వంటలు అయితే అయిపోయి, నేను సేమియా చేశాను అన్నాను కదా, సేమియా ఏమైందంటే పాలు అనేవి విరిగిపోయి అందుకని చెప్పేసి మళ్ళీ పాల ప్యాకెట్ తెప్పించేసి పరమాన్నంకి అయితే చేసాము. పాలు ముందు రోజు తెప్పించేసాను, సో పాలు విరిగిపోయాయి అన్నమాట. పూజ ఎంత బేగ చేద్దామన్నా కూడా ఇంకా ప్రతి సంవత్సరం పూజ అయ్యేసరికి ఆ 12 అవుతుంది. ఇంకేదైనా అమ్మవారి దయ, మనం అయినంత వరకు త్వర త్వరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేసాము. మరి పూజ అయ్యేసరికి ఆ 12 అయ్యింది. అందుకనే 5 రకాల వంటలతో కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, లేకపోతే మళ్ళీ మనం తాంబూలం ఇచ్చుకోవాలి, మళ్ళీ మనం తాంబూలంకి వెళ్తాం కదండి. అందుకని చెప్పేసి మరి నెట్ మధ్యాహ్నం అయిపోతుందని ఇలా ఆయన దాంట్లో తాంబూలం అయితే ఇచ్చేసుకున్నానండి 9 మంది పేరెంట్ వాళ్ళకి. ఇది సాయంత్రం వీడియో. ఇంకా ఏంటంటే మాకు బాత్రూమ్ అనేది పక్కనే ఉంటుంది, అందుకని కలసం కూడా ఆ రోజే కదిపేస్తున్నాను నేను. కొంతమంది ఏంటంటే కలసం అనేది మరుసటి రోజు తీస్తారు, కానీ నేను ఆ రోజే తీసిన, ఎందుకంటే వాటర్ అది తుల్లిన కాళ్ళు అవి తగిలిన ప్రాబ్లం కదా, ఇంకా గగన్ అయితే చిన్నోడు ఉన్నాడు కదా అని చెప్పేసి. కొంతమంది అయితే మరుసటి రోజు కదుపుతారు, జస్ట్ మామూలుగా పూజ కదిపేసి కలసం అనేది మరుసటి రోజు తీస్తారనమాట. కొబ్బరికాయ అనేది అలానే బియ్యం కూడా మనం ఎప్పుడైనా ఎన్వి ఉండని రోజు వండేసుకుంటే సరిపోతుంది. ఇంకా పూజ అంతా కదిపేసి అమ్మవారి ఫోటో అలానే దీపాలు పైన పెట్టేశాను. ఇంకా అలాగే తులసి కోట దగ్గర దీపం కూడా పెట్టేశాను. పెట్టిన చీర అవి కూడా తీసి పక్కన పెట్టేశాను అనమాట. సో అక్కడికి శ్రావణ మాసం పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇది మరుసటి రోజు వీడియో. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాలి కదా మనం, అందుకని చెప్పేసి మరుసటి రోజు సాయంత్రం అయితే గబగబా రెడీ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర పువ్వులు అవి పెట్టేసుకొని దీపానికి రెడీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే కలసంకాయ అయితే కొట్టేస్తున్నానండి, మళ్ళీ డేట్స్ టైమ్స్ వచ్చాయంటే కలసంకాయ ఉండిపోతుంది కదా, అందుకని చెప్పి శనివారం ఇంకా సాయంత్రం దీపం పెట్టేసి కలసంకాయ అయితే కొట్టేశాను. మనం ఏదైనా కొబ్బరి ఉండలైనా చేసేసుకోవచ్చు, లేదంటే పరమాన్నంలో వేసుకొని వండుకుని తినేయచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ ఇయరు శ్రావణమాసం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి కలసంకాయ కొట్టడంతో. సో ప్రశాంతంగా అయిపోయింది. ఈ ఇయర్ మీ పూజ కూడా ప్రశాంతంగా జరిగిందని అనుకుంటున్నాను.
అమ్మవారికి మనం వేసిన రూపు ఉంటుంది కదండి, అది మనం మెడలో భర్త చేత కట్టించేసుకోవడమే, లేదంటే మనం వేసేసుకున్నా సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.